ఆడు ముప్పై ఓట్లు వేసినా మీ ఓట్లు వేయవా?
అదే లక్షలు లక్షలు ఇచ్చుడే ఒక రకంగా అయిపోయింది.
మా ఓటుకు మాకు హక్కు లేదా?
అంటే వీళ్ళంతా వీళ్ళంతా పిచ్చి నా కొడుకులా, నీ కాళ్ళ కింద సేవ చేసుకోవాలా?
ఇప్పుడు జనాలు అంత పిచ్చోళ్ళ మేమన్నా జనాలు పిచ్చోళ్ళు చేస్తారు. ఒకరికి ముప్పై లక్షలు నలభై లక్షలు తిని ఎవరు ముందు లంజోకులు ఇళ్ళ పైన పెట్టుకొని నెట్టు కొట్టి లంజోకులు ప్లాట్లు కొనుక్కుంటారు, కార్లు కొనుక్కుంటారు, ఆ ఐఫోన్లు కొనుక్కుంటారు. ఓటర్ల డబ్బులు మొత్తం తెచ్చుకొని ఓటర్ల మొత్తం ముంచుతారు.
ఇవాళ మూడు రోజులకి వెళ్ళి వరిగూడ మండలంలో బీజేపీ డబ్బులు వస్తే అడుగు అడుగులు పట్టుకుర్రు.
మమ్మల్ని
బీజేపీ డబ్బులు బీజేపీ డబ్బులు అడుగు అడుగులు పట్టుకొని ఇవాళ జనాలకు ఇవ్వకుండా చేసుడు.
మొత్తం వ్యవస్థ మొత్తం రాజకీయం మొత్తం చేసింది, మొత్తం లుచ్చ లుచ్చబుక్ రాజకీయం చేస్తున్నారు.
జనం ఎట్టిందరు కదా, నువ్వెందుకు పట్టుకున్నావు?
జనాలు డబ్బులు పెట్టుకొని ఒక్కొక్క ఓటర్ని ఏమైనా తీసుకోపోయి వాడు ఒరిజినల్ తీసుకోపోను, వాళ్ళు క్వార్టర్ దాపా నీకు ఐదు వేలు తప్ప అన్ని లోపల తీసుకోపోయి ఇళ్ళ కూర్చోబెట్టి బెదిరిస్తారు.
సంపు దాకా
ఏమైనా నీకు శలక పంచాయతీ చూసుకుంటాం, లేదా నీకు గట్టి పంచాయతీ, నీకు ఇల్లు పంచాయతీ, నీ చూస్తామని బెదిరిస్తే ఎన్ని ఓట్లు వేపిస్తారు మీరు?
ఆ నీ ఆస్తి ఉంది, నీ ఆస్తి నీ లెక్కలు చేస్తావు, నీదంతా గోకుతావు, నీ గుద్ద నీ గుద్ద వాడు గోకడా?
ఏపీ చూడాలి కేసీఆర్ పాలన అంత అంత మొదటి దాకా మేము ఉద్యమం ఆపలేపం. మేము వేసే ఆడవిలో కట్టింది ఆడవిలకే ఓట్లేస్తాం మేము. మాకు ఎంత ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా మేము వేసేది ఆడవిలకే ఓట్లేస్తాం. అది మనకు మా ఈ అంతపడక మేము ఇచ్చే నినాదం ఇదే.
నీ జనాలకు పంచకపోవడం ఏంది? బీజేపీ డబ్బులు ఊరుకెళ్ళ ఆ రోడ్డుకు రాకతోనే డబ్బులు పట్టుకునే కారణం ఏంది? అది బయటికి వెళ్ళాలి.
లక్ష లక్షలు తిని ఎవరైనా సొమ్మది
ఈ కోట్లు ఎత్తు వచ్చినాయి బీజేపీ వాళ్ళకు, టీఆర్ఎస్ వాళ్ళకు. బీజేపీ డబ్బులు ఎందుకు రాయి జనాలకు ఇస్తా అంటే అది చెప్పాలి.
పబ్లిక్ మంచి పంచిరు, పబ్లిక్ ఇవ్వండి.
అంటే ఈ డబ్బులు తీసుకొని నీ జనాలకు ఇస్తావు, నీ లీడర్లకు ఇస్తావు, నీ ఎమ్మెల్యేలకు ఇస్తావు, నీ ఎంపీలకు ఇస్తావు, అంతేనా?
మరి అడగాలి, ఆడికి నింపుకుంటాడు. మరి అది చెప్పు, అది మీడియా మీడియాకు చెప్పాలి.
కాదు మావా, అవునా అవునా మావా?
చెప్తే ప- పై అడుగులు వేస్తా.
నువ్వు నువ్వు ఇప్పుడు పదేళ్ళ నుంచి నువ్వు టీఆర్ఎస్ పార్టీలో
కేసీఆర్ అందరికి వంచమనే ఇచ్చే
జనాలు కేసీఆర్ అందరికి జనాలకు కేసీఆరే కదా, రాష్ట్రానికి మొత్తం జనాలకు కేసీఆర్ రా.
జరాయ్యా యాది పదేళ్ళ నుంచి నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, నీకేమైనా వచ్చినాయా?
నువ్వెందుకు పట్టుకుంటావు డబ్బులు?
అదే కొత్త కండువ కప్పినోనికి కండువ కప్ప ఇరవై ఇస్తాను, ఐదు ఇస్తాడు, పదిహేను ఇస్తాను.
లక్ష రూపాయలు వాడు పదోట్లు వేస్తున్నాడు సుగాడు.
నీకు పాతలకు రూపాయి ఇచ్చిన కేసీఆర్ పైన వచ్చినాయా?
రాలేదు, మేము తీసుకోలేదు.
మరి కేసీఆర్కు నువ్వు సరైన పాలన చేసినవైతే నువ్వు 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 సరైన పాలన చేసినవైతే నువ్వు ఇంటి పడుకునే గెలుస్తావు.
అట్లా కాదురా నాయన, నిన్న మొన్న కండువా కప్పుకున్నోని కూడా ఇయ్యలేదు, కండువా కప్పుకున్నోని కూడా ఇయ్యలే.
జనాలకు మంచి చేస్తే ఇంటమైనా గెలుస్తావు. డబ్బులు మాత్రం అయితే అవసరం నీకు ఎక్కడిది? ఆ పది రూపాయలు మరి ఓటర్కి ఇవ్వకపోయినావు.
ఇప్పుడు ఇచ్చింది కరెక్టే, పంచింది చూడవైతే పంచని చూడవైతే ఎవరికి ఇచ్చిందో ఎవరికి అయినట్టు అయిపోయా.
లీడర్ లీడర్ లక్షలు లక్షలు మొత్తం బిడ్డలు కొనుక్కొని, ప్లాట్లు కొనుక్కొని, కార్లు కొనుక్కొని తిరుగుతున్నారు ఒకడొకరు లంజోడుకులు.
ఇప్పుడు ఓట్లు లేకుంటే జనాలు తప్ప అని ఆడు ఇన్ఛార్జ్ అని పెడతా, ఆడు ఎమ్మెల్యే ఆడు వచ్చిండు ఎప్పుడు ఆడు లక్ష లక్షలు తిని ఆడు లెక్క మీరు తినలేదు మేము తినాలి దొంగలు దొంగలు పంచుకున్నట్టు చేసి
ఓలు ముంచుతారు, ఓలయ్యే సొమ్మది పబ్లిక్ మా దగ్గర వదిలేసే డబ్బు కావా? కోట్ల డబ్బు మా దగ్గర వదిలేసి గవర్నమెంట్.
నువ్వు నియతి మంత్రుడవేనా అయితివి?
నువ్వు సరే ఇంటి కూర్చొని గెలుస్తావు.
కేసీఆర్ నియతి మంత్రుడవే. బీజేపీ డబ్బులు ఎందుకు పట్టుకున్నావు? జనాలు తినే డబ్బులు. నువ్వు కూడా ఆయన లెక్క, నీ లెక్క ఆడు పంచుతాడుగా, పంచుకొని ఆడైనా గెలవని నువ్వైనా గెలుస్తావు.
పది మందికి నువ్వు వచ్చినావు, ఆయన పంచుకొని వాడికేస్తే కాడికి వేస్తారు, వీడికేస్తే కాడికి వేస్తారు.
మన ఊరే కదా బాగుపడి.
నీకు ఎందుకంత ఆ డబ్బులు ఎందుకు పట్టిస్తున్నావు అడుగు అడుగులా?
ఊరికే ఊరికొచ్చే పైన ఎందుకు కాపాలి? ఏడబడతాడ పట్టుకోవడం, మీ పోలీస్ జీపులను తెచ్చి ఊర్లో పంచడం.
అవసరమా పెట్టుడు?